భూమి ఒకచోట కారు దిగి కారు పక్కనే నిలబడి ఉంటుంది. అప్పుడే గగన్ కారులో అటుగా వెళ్తూ కార్ని ఆపేసి భూమి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక గగన్ భూమి దగ్గరికి వస్తున్నాడు అని భూమి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అయితే గగన్ నార్మల్గా భూమి దగ్గరికి వచ్చి, ఏంటి భూమి, ఎనీ ప్రాబ్లం, ఏమైంది భూమి చెప్పు, ఎనీ ప్రాబ్లం అని గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి చాలా చాలా ఏడుస్తూ, అంతమందిలో నేను మిమ్మల్ని అవమానించాను అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. That's okay భూమి, అవమానాలు మాకు అలవాటైపోయాయి. నువ్వు నేర్పిన గుణపాఠానికి నేను నీకు thanks చెప్పాలి భూమి అని గగన్ అంటాడు. మీరు నాతో నార్మల్గా ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా ఏడుపు వచ్చేస్తుందండి అని భూమి చాలా చాలా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. స్టాప్ it భూమి, ఎవరైనా చూస్తే నేను ఏడిపిస్తున్నాను అనుకుంటారు. అసలు నేను ఇక్కడ కార్ని ఎందుకు ఆపానో తెలుసా? నీ కారు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందేమో, ఏమైనా హెల్ప్ కావాలేమోనని అడగటానికి వచ్చాను. మళ్ళీ మనం ఇలా కలిసి మాట్లాడుకోవటం ఇదే ఆఖరిసారి. మనం ఇలా కలిసి మాట్లాడుకునే సందర్భం ముమ్మాటికి ఇదే ఆఖరిది కావచ్చు. ఎందుకంటే ఆ శరత్చంద్ర అన్న ఆ కుటుంబం అన్న నాకెప్పటికీ శత్రువులే అని గగన్ చాలా కోపంగా మాట్లాడేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. గగన్ అలా మాట్లాడి వెళ్ళటంతో భూమి కుప్పకూలిపోయి మళ్ళీ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్న గగన్ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని భూమిని తలుచుకుని చాలా చాలా బాధపడుతూ గగన్ కూడా ఏడుస్తూ వెళ్తూ ఉంటాడు.